హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను గోల్డ్ స్కీమ్లో తీసుకున్నటువంటి నల్లపూసల దండ అయితే మీకు చూపించబోతున్నానండి. ఇదైతే గోల్డ్ స్కీమ్లో తీసుకున్నానండి. వేరే బాక్స్లో పెట్టారండి ఇది. నేనైతే మీకు చూపించడం కోసం నా దగ్గర ఉన్న బాక్స్లో పెట్టానండి. రౌండ్ బాక్స్ చిన్నదిగా ఉందని ఈ బాక్స్లో పెట్టానండి. ఇలా అయితే డాలర్ వచ్చిందండి. ఈ డాలర్లు అయితే మధ్యలో వైట్ స్టోన్స్ వచ్చాయి, దాని చుట్టూరు బ్లాక్ స్టోన్స్ వచ్చాయండి. పైన అయితే 7 రాళ్ళ కమ్మల్లాగా రెండైతే వచ్చాయండి. పైన ఇలా నల్ల పూసలు మధ్య మధ్యలో గోల్డ్ వచ్చిందండి. ఇలా 7 రాళ్ళ కమ్మల టైప్లో వచ్చాయండి పైన. దీనికైతే కమ్మలు రాలేదండి. ఇలా 7 రాళ్ళ కమ్మలు ఉన్నా కూడా దీనికైతే సెట్ అయిపోతాయండి. ఇందులో అయితే గోల్డ్ ఎక్కువ కనిపిస్తుందండి. డాలర్లు అయితే నల్ల పూస స్టోన్స్, వైట్ స్టోన్స్ వచ్చాయండి. కింద చిన్న గజ్జ టైప్లో వచ్చింది. పైనంతా కూడా ఇలా గోల్డ్ సన్న గొట్టాల్లాగా వచ్చాయి అక్కడక్కడ. ఇదైతే షార్ట్ వస్తుందండి, షార్ట్ నల్ల పూసల దండ. చూస్తారా ఎంత పొడవు ఉందో. ఒక పూస గోల్డ్, పూస గోల్డ్, మధ్య మధ్యలో ఇలా గోల్డ్ వస్తుందండి. ఎక్కువ గోల్డే కనిపిస్తుందండి నల్ల పూసల కంటే కూడా. డాలర్ అయితే చిన్నదిగా చాలా బాగుందండి. చాలా సింపుల్గా ఉంటుందండి ఇది వేసుకుంటే. ఇదండి డాలర్ దగ్గరికి చూడండి. పైన అయితే గోల్డ్ హుక్స్ వచ్చింది. ఇదైతే 16 గ్రాములు పడిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.